Hey divine souls, welcome Holistic Healing Home. I'm LakshmiPrakash kuniketi. I'm your personal healing coach. మీరు Mister Perfect and Missus Perfect అండి. అయితే ఈ వీడియో మీకోసమే, చివరి వరకు పేషెన్స్గా చూడండి. మనం పర్ఫెక్షన్లో పడి అతి సర్వదా సర్వత్ర వర్జయతే అంటారు. అంటే ఈ వర్డ్ అన్నిటికీ ఉపయోగపడుతుందండి, అన్నిటి దగ్గర అప్లై చేసుకోవచ్చు మనం ఒక్క నిమిషం పాజ్ చేసి. ఎందుకంటే అతి పర్ఫెక్షన్ వల్ల మనల్ని మనం కొంచెం సెల్ఫ్ క్రిటిసిజం అంటే క్రిటిసైజ్ చేసుకుంటాము తెలియకుండానే. నువ్వు ఈ టైంలో చేయమంటే చేయలేదు, నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు, నువ్వు నాకు సహకరించలేదు, నువ్వు అలా చేసావు కాబట్టి నేను ఇలా మిగిలిపోయాను అని బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేసిద్ది మీ బ్రెయిన్. మీరు అతిగా పర్ఫెక్షనిస్ట్ అయినప్పుడు ఆలోచించుకోండి, ఎప్పుడైనా ఇలా జరిగిందేమో మీ లైఫ్లో. ఆ అతి పర్ఫెక్షనిస్టం వల్ల ఈ మీరు చేసే ఈ బ్లేమింగ్, ఈ హేట్రేటు, ఈ క్రిటిసిజం, ఈ జడ్జిమెంటు మీ బాడీకి క్రియేట్ చేసే స్ట్రెస్సు తెలియకుండానే మన ఓన్ సెల్స్కే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. అది మీకు పనిచేయాలా, మీకు ఎగనెస్ట్గా పనిచేయాలా? మీరు ఇచ్చే ఇన్పుట్స్ మరి కాంట్రాస్ట్గా ఉన్నప్పుడు అది మీకు వర్క్ చేయాలా, మీకు ఎగనెస్ట్గా వర్క్ చేయాలా అనే కన్ఫ్యూజన్లో స్టార్ట్ అయినదే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్. వీటికి టెస్ట్లు వీటన్నిటికన్నా మనకే తెలిసిపోతుందండి. వీటి లక్షణాలు చెప్తానండి. మీరు ఎంత నిద్రపోతారు అయినా రెస్ట్లెస్గా, అనీజీగా, ఓవర్వెల్మ్గా, ఓవర్ థింకింగ్గా ఉంటారు. ఎంతో మంచి ఫుడ్ తింటారు కానీ నీరసంగానే ఉంటుంది బాడీ అంతా. అండ్ మీరు ఎంతో వాటర్ తాగుతారు, క్రమశిక్షణగా పక్కన పెట్టుకొని సిప్ బై సిప్పు ఎంతో బాగా తాగుతారు, అయినా మీరు నోరు డ్రై అయిపోతుంది, మీ కళ్ళు డ్రై అయిపోతాయి, మీకు ఎప్పుడు ఫెటీగ్గా ఉంటుంది. ఈ లక్షణాలన్నీ మీరు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి లోనవుతున్నారనే దానికి సిమ్టమ్స్ అండి. జాగ్రత్త. వీటిని మనం ఓన్లీ సెల్ఫ్ లవ్ అంటే, సెల్ఫ్ లవ్ అంటే మనమే ప్రపంచం, నేనే ప్రపంచం, నేనే తినాలి అనే కాదు, నువ్వు కూడా ముఖ్యమే. నువ్వు ఉంటేనే మిగతా అవన్నీ కరెక్ట్గా చేయగలవు, ఇంకా ఎక్కువగా కూడా చేయగలవు. నీ ఫ్యామిలీస్కి అండ్ నీ సొసైటీకి ఇంకా ఎక్కువగా ఎఫెక్టివ్గా చేయగల కెపాసిటీ అనేది ఇంక్రీజ్ చేసుకోవడం, డిక్రీజ్ చేసుకోవడం మీ చేతిలో ఉంది. Please carry on. As a కోచ్గా మీకు సపోర్ట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను.